ఉభయ తెలుగు రాష్ట్రాల రైతాంగానికి వెటర్నరీ విజ్ఞానం స్వాగతం చెప్తుంది. ఈరోజు రైతులందరికీ తెలిసిన టానిక్ గురించి తెలుసుకుందాం. లివర్ టానిక్ను వాడని రైతు ఎవరుండరు, ఏదో ఒక సందర్భంలో వాడే ఉంటారు. లీవ్ ఫిఫ్టీ టూ అని, టెఫ్రోలి వెట్ అని, బ్రోటోన్ అని, లివోటాస్, డాక్టర్ పశురక్షక్, డాక్టర్ జీవామృతం ఇట్లాంటివి మార్కెట్లో చాలా ఉన్నాయి. ఈ లివర్ టానిక్స్ను కొన్ని సందర్భాల్లో ఎక్కువ మోతాదులో, తక్కువ మోతాదులో, అవసరం ఉన్నా అవసరం లేకపోయినా వాడడం వల్ల ఇటు నష్టం కూడా సంభవించే ప్రమాదం ఉంటుంది, లాభమే కాదు. దాంతోపాటు వృధాగా డబ్బులు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. లివర్ టానిక్లో ఏమేమి ఉంటాయి, లివర్ టానిక్ను ఏ సందర్భంలో వాడాలి, లివర్ టానిక్ను వాడినప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే ఈ మూడు అంశాల గురించి ఈరోజు ఆడుకుందాం. లివర్ అనేది కాలేయం, ఇది మూడున్నర కిలోల బరువు ఉంటుంది. అత్యధిక పెద్ద గ్రంథి ఇది. ఇది సక్రమంగా ఉంటేనే శరీరం సక్రమంగా ఉంటుందనే విషయం మనందరికీ తెలుసు. అటువంటి లివర్ను రక్షించే గుణము లివర్ టానిక్స్కి ఉంటుంది. ఈ లివర్ టానిక్స్లో ఏముంటాయి అనే విషయానికి వస్తే కొన్ని వనమూలి మిల్క్ త్రిజిల్ మొక్కలు ఉంటాయి, శతావరి లాంటి ఆయుర్వేద వృక్షాలు ఉంటాయి.
Liver function.
సహకరించే బి కాంప్లెక్సు, విటమిన్ ఈ మొదలగు విటమిన్స్ కూడా లివర్ టానిక్స్లో ఉంటాయి. ఇక లివర్ టానిక్స్లో లైసిన్, మిథియోనైన్ లాంటి అత్యవసరమైన అమైనో యాసిడ్స్ లివర్ ఆరోగ్యాన్ని రక్షించడానికి ఉపయోగపడతాయి. అదేవిధంగా జీర్ణ ప్రక్రియకు తోడ్పడతాయి. జింక్, సెలీనియం, మ్యాగ్నీషియం వంటి ఖనిజ లవణాలు కూడా ఈ లివర్ టానిక్లో ఉంటాయి. ఇవన్నీ కాలేయం రక్షణకు, కాలేయం నుండి ఎంజైమ్ల విడుదలకు సహాయపడతాయి. ఒక్క మాటలో చెప్పాలంటే ఇవన్నీ లివర్ పనిచేసే సామర్థ్యాన్ని సక్రమంగా ఉంచే ప్రయత్నం చేస్తాయి. కాబట్టి పశువులు, గొర్రెలు, మేకలు సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలంటే, ఉత్పాదక సామర్థ్యం కలిగి ఉండాలంటే లివర్ టానిక్ ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇక లివర్ టానిక్ను ఏ ఏ సందర్భాల్లో వాడాలి అనే విషయాన్ని గురించి మనం మాట్లాడుకుందాం. పశువులు, గొర్రెలు, మేకలు ఒత్తిడికి లోనైన సందర్భాల్లో వాడాలి. ఒత్తిడికి ఎప్పుడు లోనైతాయి? ఈనిన తర్వాత, ఈనడం వల్ల కలిగే స్ట్రెస్, నట్టల మందు తాగించడం తర్వాత, వ్యాక్సినేషన్ చేసిన తర్వాత, పశువుల్ని చాలా దూరం నుంచి రవాణా చేసిన తర్వాత, గొర్రెల్ని రవాణా చేసిన తర్వాత అవి ఒత్తిడికి గురి అవుతాయి. అటువంటప్పుడు ఆ ఒత్తిడి నుంచి త్వరగా కోలుకునేందుకు ఈ లివర్ టానిక్ ఉపయోగపడుతుంది. కాబట్టి ఆ సందర్భాల్లో లివర్ టానిక్ను తాగించాలి. ఇక రెండవ సందర్భం ఏంటంటే పశువులు కానీ గొర్రెలు కానీ ఈనే మూడు వారాల ముందు, ఈనిన తర్వాత మూడు మాసాల వరకు పశువుల్లో పాల సామర్థ్యం బాగుండాలంటే, గొర్రె పిల్లలలో ఎదుగుదల చాలా బాగుండాలంటే లివర్ పనితనం చాలా బాగుండాలి. అందుకోసం లివర్ టానిక్ను ఈ పీరియడ్లో దాగించాలి. ఈ సిషన్ పీరియడ్ అంటారు. ఈ సందర్భాలు పీరియడ్ లివర్ టానిక్ను దాగించాల్సిన అవసరం ఉంటుంది. ఇక మూడో విషయం ఏంటంటే, రైతు అందించే మేపులో పోషకాలన్నీ సక్రమంగా ఉండకపోవచ్చు. అవన్నీ సక్రమంగా జీర్ణం కాక శరీరానికి వినియోగపడకపోవచ్చు. అందువల్ల పాల దిగుబడి తగ్గొచ్చు, శరీర వృద్ధి కూడా తగ్గొచ్చు. అటువంటి సందర్భాల్లో ఈ లివర్ టానించడం వల్ల ప్రయోజనం ఉంటుంది. ఇక వ్యాధులు సోకినప్పుడు లివర్ మీద ప్రభావం ఉంటుంది. జలగ రోగం కానీ, ఫ్యాటీ లివర్ సిండ్రోమ్ కానీ, ఆకలి తగ్గడం, నీరసం, నల్లకప్పు వేసుకోవడం, ఇటువంటి సందర్భాల్లో లివర్ పనితనం దెబ్బతింటుంది. ఆ సందర్భాల్లో కూడా లివర్ టానిక్ తాగించడం అనేది చాలా ముఖ్యం. పాలు తగ్గిన, శరీర బరువు తగ్గిన వ్యాధుల చికిత్స సమయంలో త్వరగా కోలుకునేందుకు liver tonics వాడితే లివర్ బాగా పనిచేస్తుంది, వ్యాధి నిరోధక శక్తి పెరగడానికి పరోక్షంగా దోహదపడుతుంది. ఇక ఐదో సందర్భం ఏంటంటే, అధిక పాలిచ్చే పశువుల్లో జీర్ణక్రియ అవసరాలు సాధారణంగా పెరుగుతాయి. ఆ అవసరాలు తీర్చి జీర్ణక్రియ మెరుగుపరచడానికి, ఆరోగ్యం, ఉత్పాదక సామర్థ్యం బాగుండాలంటే కంపల్సరీగా liver tonics వాడాలి. liver tonics వాడడం వల్ల జీర్ణ ప్రక్రియకు కావాల్సిన అవసరాలు తీర్చడం అనేది జరుగుతుంది. ఇక ఆరో సందర్భం ఏంటంటే, వాతావరణ కాలుష్యం వల్ల కానీ, దానా కలుషితం కావడం వల్ల కానీ గొర్రెలు, మేకలు, పశువులు ఆరోగ్య సమస్యలకు గురవుతాయి. అటువంటప్పుడు ఆ హానికర పదార్థాలు డిటాక్సిఫికేషన్ ద్వారా శరీరం నుంచి తొలగించబడతాయి. తద్వారా పశువులు, గొర్రెలు, మేకలు ఆరోగ్యంగా ఉంటాయి. ఇక తొమ్మిదవ విషయం ఏంటంటే, మెరుగైన పునరుత్పత్తి సామర్థ్యానికి కూడా లివర్ టానిక్కు సంబంధం ఉంటుంది. సరే, ఇన్ని ప్రయోజనాలు liver tonics వాడడం వల్ల ఉన్నాయనే విషయం తెలుసుకున్నాం. నిర్దిష్టంగా ఏ ఏ సందర్భాల్లో వాడాలో అనే విషయం కూడా తెలుసుకున్నాం. సరే, మరి liver tonics వాడేటప్పుడు ఏ ఏ విషయాల్లో గొర్రెలు, మేకల పెంపకందారులు కానీ, పాడి పశువుల పెంపకందారులు కానీ శ్రద్ధ తీసుకోవాలి అనే అంశం కూడా లివర్ టానిక్స్ను మేత ద్వారా కానీ, తాగునీళ్ళ ద్వారా కానీ, ఇతర మెడిసిన్స్తో కానీ కలిపి వాడవచ్చు. తాగునీళ్ళల్లో కలిపి లివర్ టానిక్స్ని ఇవ్వడం వల్ల ప్రతిసారి పశువుల్ని హ్యాండ్లింగ్ చేయడం తప్పుతుంది. హ్యాండ్లింగ్ చేస్తే స్ట్రెస్ ఉంటుంది, ఆ స్ట్రెస్ ఉండదు, యజమానికి కూడా పని తగ్గే అవకాశం ఉంటుంది. ఇక లివర్ టానిక్ మోతాదు విషయానికి వస్తే సాధారణంగా ప్రతి రెండున్నర కిలోల శరీర బరువుకు ఒక మిల్లీ లీటర్ చొప్పున వాడాలి. ఆవులు, గేదెల విషయానికి వస్తే నలభై నుంచి యాభై మిల్లీలీటర్లు, గొర్రెలు మేకల విషయానికి వస్తే పది నుంచి ఇరవై మిల్లీలీటర్ల లివర్ టానిక్ తాగించాల్సిన అవసరం ఉంటుంది. లివర్ టానిక్ను నెలలో పది రోజులకు మించి ఎట్టి పరిస్థితుల్లో త్రాగించకూడదు. ఆ విధంగా తాగిస్తే లాభం కంటే నష్టం సంభవించే ప్రమాదం ఉంటుంది. ఒకవేళ అవసరమైతే డాక్టర్ సలహా మీద వాడాలి. లివర్ టానిక్ను సాధ్యమైనంత వరకు మేత అందించే ముందే తాగించామనుకోండి, ఆటోమేటిక్గా శరీరంలో సులభంగా అబ్జార్బ్ అయ్యే అవకాశం ఉంటుంది. తద్వారా దాని ప్రభావం శరీరం మీద, లివర్ మీద ఎక్కువ ఉండి ప్రయోజనాలు ఎక్కువగా పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి లివర్ టానిక్స్ను తాగిచ్చేప్పుడు ఈ నాలుగు విషయాలను ప్రత్యేకంగా దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా గొర్రెలు మేకల పెంపకందారులను, పాడి పశువుల పెంపకందారులను కోరుతూ అందరికీ ధన్యవాదాలు.